ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Katta Karthik. Drama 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 Pakistan play చేస్తున్న హై డ్రామా. ఇలా పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ నివేదిక పేరుతో ఒక న్యూస్ని పాకిస్తాన్ ప్రభుత్వం పెద్ద ఎత్తున సర్క్యులేట్ చేస్తూ ఉంది. అదేంటి అంటే, రాబోయే 24 గంటల్లో భారతదేశం పాకిస్తాన్ మీద దండయాత్ర చేయబోతుందంట, యుద్ధం చేయబోతుందంట, పాకిస్తాన్ ఆర్మీ సిద్ధంగా ఉండాలి, పాకిస్తాన్ ప్రజలు సిద్ధంగా ఉండాలి అని చెప్పేసి పాకిస్తాన్ ప్రభుత్వం ఒక న్యూస్ని పెద్ద ఎత్తున సర్క్యులేట్ చేస్తూ ఉంది. నిజానికి ఈ న్యూస్ సర్క్యులేట్ చేయడానికి ఉన్న కారణం ఏంది అంటే, పాకిస్తాన్ ఆర్మీ యుద్ధానికి సిద్ధంగా లేదు, వాళ్ళని యుద్ధానికి సిద్ధంగా చేయటం. ఎందుకు యుద్ధం పాకిస్తాన్ కోరుకుంటుంది? పదే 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 కవ్వింపులు దిగుతూ ఉంది. ఎల్ఓసి దగ్గర పాకిస్తాన్ తుపాకులు ఎక్కువ పెట్టి కాల్పులు జరుపుతూ ఉంది. దాన్ని భారత్ తిప్పి కొడతా ఉన్నారు, భారత ఆర్మీ తిప్పి కొడతా ఉంది. అసలు యుద్ధం కోరుకుంటుందే పాకిస్తాన్. మళ్ళా మళ్ళా చెప్తున్నాను, భారతదేశం కనుక యుద్ధం చెయ్యాలనుకుంటే, భారతదేశం యొక్క నేచర్ యుద్ధం చేయటం అయ్యి ఉంటే ఇవాళ పాకిస్తాన్ ప్రపంచ పటంలో ఉండేది కాదు, ఇవాళ పాకిస్తాన్ అన్న దేశం ఉండేదే కాదు, పిఓకే పాకిస్తాన్ భూభాగంలో ఉండేది కాదు, భారత భూభాగంలో ఉండి ఉండేది. ఎప్పుడో ఆక్యుపై చేసుకునే వాళ్ళం మనం. యుద్ధం వద్దనుకుంటున్నాం కాబట్టి, శాంతి ముద్దు అనుకుంటున్నాం కాబట్టి ఇవాళ కూడా పాకిస్తాన్ మీద మనం ప్రకటించింది రక్తరహిత యుద్ధమే. సింధు జలాలు నిలిపివేస్తామని కానీ, దౌత్యపరమైన వాణిజ్యపరమైన సంబంధాలు కట్ చేసుకోవటం కానీ, ఇవన్నీ కూడా రక్తరహిత యుద్ధమే. ఇవాళ పాకిస్తాన్ అసలు యుద్ధం చేసే శక్తి కానీ సామర్థ్యం కానీ లేదు వాళ్ళకి. కానీ ఎందుకు యుద్ధానికి కవ్వింపు చేస్తుందంటే పాకిస్తాన్ పరిస్థితి బాగాలేదు, పాకిస్తాన్ ప్రభుత్వం మీద పాకిస్తాన్ ప్రజలు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఆ తిరుగుబాటు ఆపుకోవటం కోసం వాళ్ళు బయట దేశం మీద యుద్ధం చేస్తూ, భారతదేశం మీద యుద్ధం చేస్తున్నాము, మీరంతా సహకరించారని ఆ ప్రజల్ని యూనిటీ చేసుకోవడం కోసం, ప్రభుత్వానికి అనుకూలంగా భావోద్వేగంతో కనెక్ట్ చేసుకోవడం కోసం భారతదేశం మీద యుద్ధాన్ని దిగుతోంది. భారతదేశం మీద కాశ్మీర్లో ఉగ్రదాడి పాకిస్తాన్ కావాలనే ప్లాన్డ్గా చేపించింది. ఈ అనుమానం చాలా కీలకం కలుగుతుంది. ఎందుకు ఉగ్రవాద దాడి చేస్తే భారతదేశం రెచ్చిపోయి పాకిస్తాన్ మీదకి వెళ్తుంది. అప్పుడు భారతదేశం పాకిస్తాన్ మీదకి యుద్ధానికి వచ్చిందంటే పాకిస్తాన్ ఇదంతా కూడా పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసే పోరాటాలన్నీ ఆపి భారతదేశం మీద చేస్తున్నటువంటి పాకిస్తాన్ పోరాటాన్ని సమర్థిస్తారు, పాకిస్తాన్ ఇదంతా ఐక్యమవుతారు. మళ్ళీ పాకిస్తాన్ అంటే ఐక్యమవుతారో లేదో అసలు దేశానికి వ్యతిరేకంగా ప్రజలు ఉన్నారని మతాన్ని కూడా దీంట్లో జొప్పించేసి ముస్లిం అనే పదాన్ని బాగా స్ట్రెస్ చేస్తే పాకిస్తాన్ ప్రజలందరూ పాకిస్తాన్ ప్రభుత్వం పక్క నిలబడతారని చెప్పేసి మొన్న కాశ్మీర్లో ఉగ్రదాడిని కూడా మతం పేరుతోటి, మళ్ళీ చెప్తాను మతం పేరుతోటి, గతంలో ఎక్కడా కూడా ఉగ్రదాడులు మతాన్ని అడిగి చంపలేదు, కానీ మొన్న మాత్రం మతాన్ని అడిగి హిందువుల్నే చంపుతున్నామని చెప్తూ హిందువుల్ని చంపారు.
మేము మా టార్గెట్ హిందువులు అని చెప్పేసి హిందువులను నిర్ధారించుకొని చంపారు. దానికి కారణం ఏంటి? భారతదేశంలో ఆ మాట తెలుసుకున్న హిందువులంతా ముస్లింలు పడి ఇంటర్నల్ ఘర్షణ భారతదేశంలో వస్తాయి. దాన్ని చూపించి పాకిస్తాన్లో ఉన్న ముస్లిం అందరినీ కూడా ఐక్యం చేయొచ్చు, భారతదేశం మీద యుద్ధం ప్రకటించవచ్చు, అంతా తమ దేశంలో ఐక్యత వస్తుంది, భారతదేశంలో విచ్ఛిన్నత వస్తుంది అని చెప్పేసి తనకున్న బురద భారతదేశానికి రాయొచ్చు అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. కానీ వర్కౌట్ కాలే. ఇదంతా కూడా పాకిస్తాన్ ఆడిన ఒక డ్రామా. కాశ్మీర్లో ఉగ్రదాడి కానీ కావాలని చేశారు, ప్లాన్డ్గా స్క్రిప్టెడ్గా చేశారు. డ్రామా స్క్రిప్ట్ రాసుకుని చేస్తారు కదా, అలా స్క్రిప్ట్ రాసుకొని ఉగ్రదాడి చేశారు. ఇవాళ కాలు దూగుతున్నారు యుద్ధానికి, కవ్వింపు చర్యలు దిగుతున్నారు. పైగా మళ్ళీ ఏం చెప్తారు, భారతదేశమే యుద్ధాన్ని దిగుతుంది, భారతదేశం మా మీద దాడికి వస్తుంది అని చెప్పేసి కంటి తుడుపు. ఎందుకు? ప్రపంచంలో సానుభూతి కోసం, తనకి మద్దతు కోసం, టర్కీ మద్దతుకు వస్తని, చైనా మద్దతుకు వస్తని, భారతదేశానికి మద్దతు లేకుండా చేద్దామని సింపతి కోసం సింపతి డ్రామాలు ఆడుతున్నారు పాకిస్తాన్. ఉగ్రదాడి చేపించేది వాళ్ళే, ఆ ఉగ్రవాదులను దాచేది వాళ్ళే. ఎక్కడున్నారు ఆ ఉగ్రవాదులు? పాకిస్తాన్ ఆర్మీ క్యాంపుల్లో ఉన్నారు. ఇవాళ మొబైల్ పేడ్ యాప్లు ఆడారట ఉగ్రవాదులు. వారిని ఎన్ఐఏ మన విచారణ సంస్థ ట్రాక్ చేస్తూ ఉంటే వాళ్ళు ఎక్కడ చేరారు అంటే పాకిస్తాన్ ఆర్మీ క్యాంపుల్లో ఉన్నట్టు చేరారు. మరి పాకిస్తాన్ ఆర్మీ క్యాంపులో ఉగ్రవాదులు ఎందుకుంటారు అసలు? ఆర్మీ ఏం చేయాలి? ఉగ్రవాదులు కనపడగానే చంపేసేయాలి, లేదా భారతదేశానికి అప్పచెప్పేసేయాలి. కానీ దాచుకుంటుంది అంటే ఉగ్రదాడి పాకిస్తాన్ చేపించిందని అర్థం కావట్లేదా? అంటే భారతదేశం మీద యుద్ధం ప్రకటించడం ద్వారా, భారతదేశంతో కోరి వైరం పెట్టుకోవడం ద్వారా పాకిస్తాన్ యూనిటీని పాకిస్తాన్ కోరుకుంటుంది. తన ప్రజల్ని యూనిటీ చేయడం కోసం, తన మీద వస్తున్న తిరుగుబాటుని లేకుండా చేసుకోవటం కోసం పాకిస్తాన్ ఆడుతున్న డ్రామా డ్రామా డ్రామా. ఇదంతా ఒక హై డ్రామా. పాకిస్తాన్ ట్రాప్లో భారతదేశం ఇరుక్కోదలుచుకోలేదు, కానీ సిద్ధంగా ఉండదలుచుకుంది. పాకిస్తాన్ చేసే ప్రతి చర్యని తిప్పికొట్టడానికి ఆర్మీకి ఫుల్ పవర్స్ ఇచ్చారు మన ప్రధాని మోడీ గారు. ఇవాళ బిగ్ డే, వరుసగా సమావేశాలు జరుగుతున్నాయి. భద్రతా కమిటీ కావచ్చు, రాజకీయ వ్యవహారాల కమిటీ కావచ్చు, ఆర్థిక వ్యవహారాల కమిటీ కావచ్చు. పాకిస్తాన్కి ఎట్టి పరిస్థితుల్లో బుద్ధి చెప్పాలి. ఇలాంటి డ్రామాలు ఆడుతూ ఉంటుంది. వాడి డ్రామా కోసం, వాడి ఇంట్లో ఉన్నటువంటి కలహాల కోసం మన ప్రజల ప్రాణాలు తీశాడు, మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేశాడు. మన దేశం యూనిటీ ఉంది కాబట్టి సరిపోయింది, కానీ పాకిస్తాన్ ట్రాప్లో ఇరుక్కున్న దేశం కాదు కాబట్టి సరిపోయింది. కానీ మన దేశంలో మనకి నేర్పినటువంటి విలువలు, విశ్వసనీయత, మతాల మధ్య గొడవలు పెట్టుకోవడం కాదు కాబట్టి సరిపోయింది. కానీ వాళ్ళ యొక్క ఛాందస్వాదం మనం అయి ఉంటే ఇవాళ భారతదేశం హిందూ ముస్లిం గొడవ జరుగుండే. కానీ భారతదేశం మెచ్యూరిటీ ఉన్న దేశం, భారతీయులు చాలా మెచ్యూరిటీ ఉన్నారు, పాకిస్తాన్ వాళ్ళ లెక్క కాదు. మెచ్యూరిటీ ఉంది కాబట్టే పాకిస్తాన్ ట్రాప్లో మనం పల్లె.
ఇవాళ పాకిస్తాన్ క్రియేట్ చేస్తున్న న్యూస్ అంతా ఫేక్ న్యూసే. ఇప్పుడు ఒక న్యూస్ పెద్ద ఎత్తున అవుతుంది. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఎక్కడ? పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ హాస్పిటల్ పాలయ్యాడా లేదా? పాకిస్తాన్ జవాన్ల మీద బెలూచిస్తాన్ లిబరేషన్ సమితి పోరాటం చేస్తుందా లేదా? 40 మంది పాకిస్తాన్ జవాన్లని బిఎల్ఎఫ్ ఎవరైతే బెలూచిస్తాన్ ఆర్మీ ఉందో, లిబరేషన్ ఫ్రంట్ ఉందో వాళ్ళు హతమార్చారా లేదా? అంటే పాకిస్తాన్ ఆర్మీకి వ్యతిరేకంగా, పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పాకిస్తాన్ ప్రజలు దండయాత్ర చేస్తూ ఉన్నారు. ఈ దండయాత్ర ఆపుకోవడం కోసం వాళ్ళు డ్రామా చేస్తూ ఉన్నారు. మీకు చాలా క్లియర్గా చెప్తున్నా, పాకిస్తాన్ ఆర్మీ 40 మంది చనిపోయారంట. వాళ్ళని చంపింది పాకిస్తాన్ ప్రజలే, అంటే బిఎల్ఎఫ్, బెలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్. అయితే ఈ న్యూస్ ప్రపంచానికి వెళ్లకుండా ఉండటం కోసం భారతదేశం 24 గంటలు మా మీద దండయాత్ర చేస్తుందని ఒక న్యూస్ సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు, ఇంటెలిజెన్స్ నివేదిక అని చెప్పేసి. ఇంటెలిజెన్స్ నివేదిక అని చెప్పేసి పాకిస్తాన్ యుద్ధానికి వస్తే భారత్ తిప్పి కొడుతుంది. భారతదేశం యుద్ధానికి పోయే దేశం కాదు. భారతదేశం యొక్క టార్గెట్ ఉగ్రవాదులు. ఆ ఉగ్రవాదులను పాకిస్తాన్ ఆర్మీ దాచింది. వాళ్ళు నొప్ప చెప్పాలని భారత ప్రభుత్వం అడుగుతుంది. పీఓకేలో దాచి వాళ్ళకి శిక్షణ ఇచ్చారు. అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోనే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారు. ఇప్పటికే భారత ప్రభుత్వం దాన్ని గుర్తించింది, ఎన్ఐఏ దాన్ని గుర్తించింది. ఆ వైపుగా ఎంక్వైరీ సాగుతూ ఉంది, ఇంకా ఎంక్వైరీ ముందుకు వెళ్తూ ఉంది. కొంతమంది లోకల్ వాళ్ళ సహకారం కూడా తీసుకున్నట్టు ఇప్పటికే ఎన్ఐఏ అనుమానాలు వ్యక్తం చేస్తుంది, వాళ్ళని విచారిస్తూ ఉంది. ఇది వాస్తవాలు. ఇవి వాస్తవాలను దాచి అబద్ధాలను ప్రచారం చేసి దొంగే దొంగ అన్న చందంగా మళ్ళా సానుభూతిని పొందే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు పాకిస్తాన్. ఎందుకంటే ఇవాళ తను దాడి చేస్తున్నాడు భారతదేశం మీద అంటే ఎవడు సపోర్ట్ రావడానికి వెనకాడతాడు. మరి ప్రపంచం ముందు ఇప్పుడు ఎందుకు పాకిస్తాన్ సపోర్ట్గా పోయినావని చైనా అని ఎవడన్నా అడిగాడు అనుకో, చెప్పుకోవాలి కదా. పాకిస్తాన్ మీద భారతదేశం దండయాత్రకు వచ్చి నేను సపోర్ట్గా పోయాను చెప్పుకోవాలి కదా. అంటే పాకిస్తాన్కి సపోర్ట్గా ఏ దేశం రావాలంటే వాళ్ళు చెప్పుకోవడానికి ఒక రీజన్ కావాలి. ఆ రీజన్ కోసం భారతదేశాన్ని కవ్విస్తున్నాడు. భారతదేశం ముందు యుద్ధానికి రావాలని, భారతదేశమే ముందు యుద్ధానికి రావాలని కవ్విస్తున్నాడు. కానీ భారతదేశం చాలా సైలెంట్గా, చాలా స్ట్రాటజిక్గా పోతూ ఉంది. కానీ పాకిస్తాన్కి అర్థం కావట్లే, మీ ఎంత రెచ్చగొట్టినా భారతదేశం ఎందుకు రెచ్చిపోవట్లేదు, మేము ఎన్ని వ్యాఖ్యలు చేసినా, ఎన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినా అంటే భారతదేశం అనుకుంటుంది పిచ్చుకొక్క అరుపులకి మనం కంగారు పడితే ఎలా అని భారతదేశం అనుకుంటుంది. భారతదేశం చాలా స్ట్రాటజిక్గా, చాలా సైలెంట్గా పోతూ ఉంది. భారతదేశం యొక్క స్ట్రాటజీ, సైలెన్స్ అర్థం కాక పాకిస్తాన్ జుట్టు బిక్కుంటా ఉంది. అంతేగాని పాకిస్తాన్ వార్తల్ని, పాకిస్తాన్ మాటల్ని మనం నమ్మాల్సిన అవసరం లేదు, మనం గందరగోళానికి గురికాల్సిన అవసరం లేదు. మనం ఏం చేయాలో మన ఆర్మీకి తెలుసు. ఆర్మీకి ఫుల్ పవర్స్ ఇచ్చారు మోడీ గారు. ఏం చేయాలో మన ప్రభుత్వానికి తెలుసు, మన క్యాబినెట్ తెలుసు. మనం పూర్తిగా ప్రభుత్వానికి వదిలేద్దాం. మనం భావోద్వేగం నుండి ప్రభుత్వం మీద ప్రెజర్ పెట్టే ప్రయత్నం చేయొద్దు. వాళ్ళ ట్రాప్కి మనం గురయ్యే పరిస్థితి తేవద్దు. మనం ఏం చేయాలో అదే చేస్తాం. మన ప్రభుత్వం ఏం చేస్తుందో మనం దానికి సపోర్ట్గా ఉందాం. Thank you.